Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ పోస్ట్లోకి వెళ్లే ముందు ఒకసారి ఈ వీడియో చూద్దామండి. వీడియో చూసిన తర్వాత అప్పుడు మీతో మనం మాట్లాడుకుందాం.
హే, ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను నేను. మీరందరూ అనుకున్నారు నా బర్త్డే ఆల్రెడీ అయిపోయింది. Not that నా 25th wedding anniversary కూడా అయిపోయింది. But a major milestone for all Telugu people, Telugu వాళ్ళకే కాదు, all Indians I would say. ఏమంటే ఈరోజు ప్రాబబ్లీ ఇన్ లాస్ట్ 10 years ఐటీలో ఏదైనా పెద్ద న్యూస్ వచ్చిందంటే అది ఈరోజు. Google announced that they are going to build a $10 billion data center in Vizag. Super news ఇది. సో మీకు డేటా సెంటర్ అంటే తెలియని వాళ్ళు చెప్తాను, హ్యూజ్ మెషినరీ వచ్చి అక్కడ కూర్చుంటుంది ఇంటర్నెట్ ట్రాఫిక్ వెళ్ళడానికి కోసము. ఇది మెయిన్లీ ఫర్ ఏఐ. అందరూ అంటున్నారు ఏఐ వల్ల జాబులు పోతాయని కదా, దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి more than 2 lakh jobs create అవుతాయి. This is just jobs through ecosystem of AI. అది ఆంధ్రప్రదేశ్కి వస్తుంది, వైజాగ్కి. నాకు మాటలు కూడా రావడం లేదు, చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఈరోజు అందరూ అన్నారు ఆంధ్రాలో ఏముంది, ఆంధ్రాలో ఏముంది, విడిపోయిన తర్వాత ఏమీ లేదు, ఏం లేదని. Man, finally we got something. ఇది 4 yearsలో బిల్డ్ చేస్తారు. ఇటువంటి డేటా సెంటర్స్ 3 వస్తాయి వైజాగ్లో. ఇది వచ్చిన తర్వాత వైజాగ్ రూపురేఖలే మారిపోతాయి, ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుతాయి. ఇండియాకి this will be a major iconic data center and I'm super happy. Thanks to our honourable chief minister Chandrababu Naidu garu and our honourable IT minister Lokesh garu. Thank you very much. As promised during elections, you guys have delivered. I'm super happy.
చూసారుగా ఈ వీడియోకి సంబంధించి ఇందులో ఉన్నటువంటి వ్యక్తి చాలా సుప్రసిద్ధులు, ఈ డేటా సెంటర్లకు సంబంధించి చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఏ పార్టీకి చెందిన వ్యక్తి కాదు. సొంతంగా ఒక IT company టెరాలాజిక్ నడుపుతున్నటువంటి నెల్లూరు వాసి రెనిల్ కోమిట్ల గారి మాటల్లో మీరు విన్నారు గూగుల్ డేటా సెంటర్ గురించి ఏ విధంగా అప్రిషియేట్ చేశారని. అలాగే మోహన్ దాస్ పాయ్ కూడా కర్ణాటకకు అనేక సూచనలు ఇచ్చారు. మీరు అసలు చాలా తప్పు చేశారు, గూగుల్ వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఉంటే ఎక్కడెక్కడ పెట్టడానికి అవకాశం ఉందో అవన్నీ మీరు వదిలేసి ఏదో ప్రోత్సాహకాలు ఇవ్వలేము ఇదేని చెప్పి మాటలు మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ చూడండి, చక్కగా వైజాగ్లో వాళ్ళకి ఎక్కడ కరెక్ట్గా తీసుకెళ్ళి పెట్టాలో అక్కడ కరెక్ట్గా పెట్టుకున్నారు. 1,33,000 కోట్ల పెట్టుబడి అది. ఇది కాకుండా మిగతా వాళ్ళు కూడా అటే ఇప్పుడు వెతుక్కుంటూ వెళ్తున్నారు. బెంగళూరులో 20 లక్షల మంది ఉన్నారా, 50 లక్షల మంది ఉన్నారా, that's fine, already అది మనం చేసుకుంటూనే వెళ్ళడం తప్పులేదు. కానీ ఇలా అవకాశం వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకుని వెళ్ళాలి కదా, దానికి అనవసరంగా ఎందుకు వాళ్ళని విమర్శించడం అని చెప్పి డీకే శివకుమార్కి, ప్రియాంక్ ఖర్గేకి ఆయన గడ్డి పెట్టారు. అయ్యింది. ఇక చెప్పానుగా, బయట వాళ్ళు విమర్శిస్తున్నారు అంటే ఓకే, దానికి సమాధానం చెప్పుకోవడానికి ఉంటుంది. ఇది మన గర్వకారణం, మనమందరం కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్తున్నా వినకుండా అదేదో పెద్ద నష్టం వచ్చేస్తుంది, అసలు దీనివల్ల ఏమీ ఒరగదు అని చెప్పేటువంటి మన వాళ్లే, మన మీడియా సంస్థలే, మన రాజకీయ పార్టీలే, మరి వీళ్ళని ఏమనాలి? సో nara lokesh కూడా ఇదే కోపం వచ్చింది. సాక్షి ఛానల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి సోషల్ మీడియా వీటిల్లోనూ కూడా ఇదే ప్రచారం చేస్తుంటే ఆయన సూటిగా ఒక ప్రశ్న అడిగారు. వాళ్ళ ఛానల్లో పెట్టినటువంటి తమ్నైల్స్ ఏంటండి ఈ వీటికి, అమెరికా సహా కొన్ని దేశాలు వద్దన్న గూగుల్ డేటా సెంటర్పై అనేక ప్రశ్నలు అంటూ కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఆయన కేఎస్ఆర్ లైవ్ షోలో ఇంకో మాట అన్నారు, no use no jobs, Google data సెంటర్తో జరిగేది ఇదే, నో యూజ్ నో జాబ్స్. తర్వాత 22,000 కోట్లు 200 ఉద్యోగాలు, ఇది గేమ్ చేంజరా? సొమ్ము ఒకటిది సోకు ఒకటిది, ఇది ఒక బ్రతుకేనా? అదానీ రిలయన్స్ డేటా సెంటర్కి సంబంధించి వచ్చింది గూగుల్ కంపెనీ కాదా? ఎంత పెద్ద మోసం. మోసం ఏముంది, ఇది గూగుల్ ఏఐ డేటా సెంటర్ అని చెప్తున్నారు. గూగుల్దే, గూగుల్ కంపెనీ అంటే ఏంటి? ఇప్పుడు సిలికాన్ వ్యాలీ నుంచి తీసుకొచ్చేసి గూగుల్ మొత్తం మాతృ సంస్థలు మొత్తం ఇక్కడ తీసుకొచ్చి పెట్టేయాలా? అప్పుడైనా గూగుల్ డెవలప్మెంట్ సెంటర్ అని చెప్పి ఇక్కడ ఒకటి పెట్టేస్తే అయిపోతుందా? డెవలప్మెంట్ సెంటర్ కూడా వస్తుంది, వాళ్ళ ఎక్స్పాన్షన్కి వస్తే డెఫినెట్గా వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు ఖచ్చితంగా ఎక్స్పాన్షన్ చేసుకుంటూ వెళ్తారు. గూగులే కాదు, ఏ కంపెనీ అయినా సరే. ఇది ఒక ఫెసిలిటీ, ఒక సర్వర్ ఫెసిలిటీ, డేటా సెంటర్ అనేది డేటా ప్రాసెసింగ్కి వీటన్నిటికి కూడా యూజ్ అవుతుందని ముందు నుంచి చెప్తున్నారు. 200 ఉద్యోగాలు ఆ ఫెసిలిటీలో గూగుల్ అనేటువంటి ఆ బిల్డింగ్ ఏదైతే ఉంటుందో, డేటా సెంటర్ బిల్డింగ్ ఉందో, దాంట్లో 200 నుంచి 300 ఉద్యోగాలు వస్తాయి. కానీ దాని చుట్టుపక్కల ఎకో సిస్టమ్ ఏదైతే ఫామ్ అవుతుందో దానివల్ల లక్షలాది ఉద్యోగాలు వస్తాయి, లక్షలాది ఉద్యోగాలు వస్తాయి. అందులో ఎటువంటి అనుమానం పడాల్సిన అవసరం లేదు. కానీ దీన్ని కూడా ఇష్టం వచ్చినట్టు ఇలా తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారాలు, ప్రజల్లోకి తప్పుడు ఉద్దేశాలు పంపించేలాగా, అది గొడవ ఉంట, కేవలం ఒక గొడవ ఉంట. అంటే ఏదో ఎగ్జాంపుల్గా ఈ స్టోర్ చేసుకోవడానికి ఒక ఫెసిలిటీ అని చెప్పడానికి, అంటే టెర్మినాలజీ లేదు, అది జస్ట్ ఒక గొడవను అంతే. గొడవలో 200 మంది కూర్చుంటారు. ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళు? దీనికి లోకేష్ అడిగినటువంటి ప్రశ్న డైరెక్ట్గా, మరి జగన్మోహన్ రెడ్డి గారు యూరోప్ టూర్లో ఉన్నారు, అక్కడికి వెళ్ళి యూరోప్లో ఉన్నటువంటి డేటా సెంటర్స్ వీటన్నింటినీ కూడా ఒకసారి చెక్ చేసుకొని వచ్చి చెప్తే బాగుంటుందేమో. This week, world media technologists and global leaders have applauded Andhra Pradesh and Vizag for the historic 15 billion Google AI Hub project. Is being hailed as a transformative moment for our state and its future. Yet, in this proud moment, it's heartbreaking to see YSR Congress Party, YSRCP, spitting venom and trying hard to sabotage the very progress that can uplift millions. The preach development in speeches but oppose it in court, filing fake cases one after another.
They spread lies in their press conferences, pitting caste against caste, region against region. They spare no effort to stall Andhra Pradesh rise. Every project they try to block isn't just paperwork. It crushes the hope of our youth waiting for opportunity. So I ask Mr. Y.S. Jagan Mohan Reddy Garu, why this hostility to progress? Why this hatred for the youth of Andhra Pradesh, young state, highest investment? కేసులు వేస్తారు. గతంలో ఉన్నటువంటి సలహాదారులే మేడపాటి వెంకట్రెడ్డి, వాదించేటువంటిది అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేసినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఎవరిప్పుడు వీళ్ళిద్దరు పార్టీలోనే ఉన్నారు. ఏపీఎన్ఆర్టీగా ఆయనకు 2 లక్షల జీతం, ఫెసిలిటీస్ ఇవన్నీ గతంలో 2 ఏళ్ల పాటు ఇచ్చి మేపితే ఇప్పుడు వచ్చి రాష్ట్రం మీద విషం చిమ్మడానికి అన్నట్టుగా సత్వా ప్రాజెక్ట్ మీద వేస్తారు. గూగుల్కి ల్యాండ్ ఇవ్వద్దంటారు, సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేస్తారు, ఉద్యోగాలు రావంటారు, ఉద్యోగాలే రావంటారు. గూగుల్ డెవలప్మెంట్ సెంటర్లో అయితే 25,000 ఉద్యోగాలు వచ్చేవి, ఇది గూగుల్ హబ్ మాత్రమే, దీంట్లో 200 వస్తే దీనివల్ల ఏముంది అని, ఏముందని ఇది వాళ్ళు చేసేటువంటిది. కాస్ట్ ఈక్వేషన్స్ తీసుకొచ్చి కులాల మధ్య, ప్రదేశాల మధ్య, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టడానికి ఇష్టం వచ్చినట్టు చదువుకున్నటువంటి మూర్ఖులు కూడా అన్ఫార్చునేట్లీ అటువైపు ఉండి అసలు వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడడం, ఇదంతా చేయడం. 22,000 కోట్లు వృధా చేసేశారు అంటున్నారు. ఒక్క రూపాయి కూడా ఈ రోజుకి ఖజానా నుంచి తీసి వాళ్ళకి ఇచ్చింది లేదు. గూగుల్కి 22,000 కోట్లు పేమెంట్లు ఏమీ చేయలేదు. వాళ్ళకి ల్యాండ్లో డిస్కౌంట్స్ ఇచ్చారు. ట్రాన్స్మిషన్కి సంబంధించి మాకు వద్దయ్యా బాబు మీ కరెంటు, మీరు ఇవ్వాల్సినటువంటి పని లేదు, 80% ఫ్రెష్ అండ్ గ్రీన్ ఎనర్జీనే మేము వాడుకుంటాము, దానికి మేము 40,000 కోట్ల రూపాయలు మేము ఇందులో ఇన్వెస్ట్ చేస్తున్నామని గూగుల్ వాడే చెప్తుంటే ఇంకేముంది, దోచిపెట్టేశాడు 22,000 కోట్లు అంటూ. ఆ ప్రియాంక్ ఖర్గే మరి ఆయన ఏం చేశాడో అప్పుడు తెలియదు. వర్స్ట్ సిటీ బెంగళూరు అని ట్వీట్ వేసినటువంటివి కూడా ఈరోజు షేర్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. సో ఇక్కడ ఛానల్ పెట్టుకొని ఛానల్లో విషం చిమ్మడాలి. గూగుల్ డేటా సెంటర్ అంటే అదానీది వచ్చింది. అదానీ దానికి నిన్న కూడా చాలామంది అడిగారు, అదానీ డేటా సెంటర్ ఏమైంది, అది ఇందులో ఒక పార్ట్నర్షిప్ కదా, అదానీని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కదా అంటే, ఎస్ అగైన్ మళ్ళీ చెప్తున్నానండి, it is completely a Google owned entity. దీంట్లో ఈ రెన్యూవబుల్ రీసోర్స్ ఎనర్జీ కోసం అని చెప్పి, గ్రీన్ ఎనర్జీ కోసం అని చెప్పి అదానీతోటి పార్ట్నర్షిప్ పెట్టుకున్నారు. సోలార్ పవర్ జనరేషన్ దీనికి సంబంధించి, ట్రాన్స్మిషన్ కోసం అని చెప్పి, అలాగే కమ్యూనికేషన్ కోసం ఎయిర్టెల్ తోటి భాగస్వామ్యం పెట్టుకున్నారు. ఎయిర్టెల్ కూడా one of the partner in this project. ఇది ఓన్గా గూగుల్దే. 1,33,000 కోట్లలో 40,000 కోట్ల పెట్టుబడులు పెడుతోంది అదానీతోటి పని చేయించుకోవడానికి. అది పార్ట్నర్షిప్ వాళ్ళ మధ్యలో ట్రైపార్టీ అగ్రిమెంట్.
అంతేకాని ఇది ఓన్డ్ బై అదానీ లేదంటే గూగుల్ ఇది చేస్తున్నారు కాదు. Google Adani integrated data centre ఏదైతే ఉందో 132 ఎకరాల భూమి ఇంకా వాళ్ళ పేరు మీదే వాళ్ళు కేటాయించింది గతంలో. ఇప్పుడు ఏదైతే లోకేష్ ఉరేసుకుంటాడు అని మాట్లాడుతున్నటువంటి గుడివాడ అమర్నాథ్ గారు నిజాలు మాట్లాడితే వాస్తవాలు మాట్లాడితే అని చెప్పి అంటున్నారు చూసారా. కాస్త కాస్త బుర్ర ఉపయోగించాలి దాని మీద. నూడిల్స్ సెంటర్లు, బొబ్బట్ల బిజినెస్లు ఇవి కాదు ఎంఓయూలు చేసుకోవాల్సింది స్టేట్ గవర్నమెంటు. ఇది వాళ్ళకి అర్థం కావట్లేదు. ప్రజలకి మభ్యపెట్టేలాగా సమాధానాలు లేదంటే ఇగో ఇలాంటివన్నీ కూడా స్ప్రెడ్ చేసుకుంటూ ఇంకేముంది, అబ్బా కొడుకులు ఇద్దరు 22,000 కోట్లు దోచేశారు, పవన్ కళ్యాణ్ మాట్లాడకుండా ఉన్నాడు. This is what exactly they are stating. ఇవే మాటలు మాట్లాడుతున్నారు. I'm really sorry ఎవరికైనా హార్ష్ అనిపిస్తే ఈ మాట. ఇవే మాటలు వాళ్ళు మాట్లాడేది. 22,000 కోట్లలో ఏదైతే ఎనర్జీకి సంబంధించి అన్నారో తీసేయండి పక్కకి. ఇక పోలవరం అంటారా, ఎప్పుడో 2029కి, మనకి 27 ఎండింగ్కో 28కో పూర్తవుతుందని అన్నారు. 29కి వీళ్ళ రా ఆపరేషన్స్ వచ్చేసరికి ఇచ్చేటువంటి ఎన్ని టీఎంసీలు నీరుస్తామండి? Not even 0.5%. అంతవరకు వీళ్ళు ఏం చేస్తారు? ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు నీళ్ళంటే? పక్కనే ఉందిరా బాబు బంగాళాఖాతం, పక్కనే ఉంది బంగాళాఖాతం, తోడుకున్న వాడికి తోడుకున్నంత అనగా దాన్ని వీళ్ళు ప్రాసెస్ చేసుకుని అక్కడ వాడుకుంటారు అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. ఎస్టిమేటెడ్గా 22,000 కోట్ల ప్రోత్సాహకాల కింద దీంట్లో ఇది అవుతోంది అని అన్నారు తప్ప 22,000 కోట్ల రూపాయలు ఖజానా నుంచి మన పన్నుల్లోంచి తీసి వాళ్ళకి ఇవ్వడం లేదు. అది ఎందుకు అర్థం కాదో తెలియదు. దీనివల్ల వచ్చేది 200 ఉద్యోగాలే అంటారు. ఎకో సిస్టమ్ అనేది ఎవరికైనా అర్థం అవుతోందా అసలు? ఎకో సిస్టమ్ అనేది వీటికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కానీ మిగతా వాళ్ళ దగ్గర కానీ సమాధానాలు ఉన్నాయా ప్రాపర్గా? అసలు డేటా సెంటర్ అంటే ఏంటో తెలుసా లోకేష్కి అని అడుగుతున్నారు. లోకేష్కి కదా, అసలు అడిగే వాళ్ళకి తెలుసా డేటా సెంటర్ అంటే ఏంటనేది? ఆ హబ్ అనేది తెలుసా? ఏఐ డేటా సెంటర్ హబ్ అని అంటున్నారు దాన్ని. ఆల్రెడీ చెప్పాం, మైక్రోసాఫ్ట్, టీసీఎస్ వీళ్ళందరి డేటా సెంటర్లు అక్కడికి రాబోతున్నాయి. అక్కడ గూగుల్ ఒక హబ్ని ఏర్పాటు చేస్తుంది. ఆ హబ్లో ఇవన్నీ ఉంటాయి. వాళ్ళ డేటా సెంటర్తో పాటు టీసీఎస్, సిఫీ, ఎయిర్టెల్ వాళ్ళది కూడా చిన్నదొకటి. ఇన్ని కలిసి ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి డేటా అవసరాలకి ఇవన్నీ ఉపయోగపడతాయి. ఒక ఎకో సిస్టమ్ అనేది వస్తుంది చుట్టుపక్కల. ఆల్రెడీ చెప్పాను కదా ఎన్ని ఉద్యోగాలు వస్తాయి ఏంటనే దాంట్లో ఎగ్జాంపుల్స్. కానీ తప్పుడు ప్రచారాలు. వీళ్ళకి ఏం తెలుసు అసలు డేటా సెంటర్లు? వీళ్ళు మాట్లాడేటువంటి మేధావులకి సొమ్ము ఒకటిది సోకు ఒకటిది, ఎవరి సొమ్ము ఎవరిది సోకు. అదానీ డేటా సెంటర్ ఇంకా వాళ్ళు పెట్టలేదు, పెడతాం మేము రెడీగా ఉన్నాం పెట్టడానికి, ఎప్పుడు అనేది మేము అప్డేట్ చేస్తాం వాళ్ళే చెప్తున్నారు. స్టిల్ అది ఇంకా ప్రతిపాదన అలాగే ఉంది. And after that Google company కాదా మరి, గూగుల్ బ్రాండ్ కాదా అది? గూగుల్కి ఇప్పుడు యూట్యూబ్ ఉంది, గూగుల్ వాడిది, యూట్యూబ్ గూగుల్ వాడిదే ఉందిగా.
మరి ఎందుకని చెప్పి దాన్ని అర్థం చేసుకోరు? సారీ, గూగుల్ అంటే యా గూగుల్దే యూట్యూబ్, మైక్రోసాఫ్ట్ దాన్ని భ్రమపడ్డాను, సారీ క్షమించాలి. ఇంకా మిగతా చాలా కంపెనీలు ఉన్నాయి ఇలాగా సబ్సిడైజ్లో. మాకు ఇవేమొద్దు, మేము చెప్పాం అసలు ప్రజలకు ఇలాంటివి చెప్పాలంటే మాకు చాలా అసహ్యకరంగా ఉంటుంది. మేము అన్ని అబద్ధాలు మాట్లాడాలి, అబద్ధాలే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఉండి నిజంగా అసలు డేటా సెంటర్ అంటే ఏంటి, హబ్ అంటే ఏంటి, ఎకో సిస్టమ్ అంటే ఏంటి, సైబరాబాద్ ఎలా బిల్డ్ అయ్యింది, సైబరాబాద్ ఎక్కడి నుంచి మొదలైంది, ఏ ఏ కంపెనీ వచ్చే వాటి స్టోరేజ్ సంగతి ఏంటి, వాళ్ళ సర్వర్లు ఎక్కడెక్కడ ఉంటున్నాయి, ఏం చేస్తున్నారు, జస్ట్ ఇమాజిన్. ఎందుకు ఈ వ్యతిరేకత దేనికి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి అని చెప్పి వాల్ స్ట్రీట్ మాట్లాడుకుంటుంది మన గురించి, మన విశాఖ గురించి. హుదూద్ తుఫాన్ వచ్చి పూర్తిగా నాశనం అయిపోయి ఈరోజు మళ్ళీ సగర్వంగా తలెత్తుకుని నిల్చున్నటువంటి విశాఖ గురించి వాల్ స్ట్రీట్ మాట్లాడుతోంది. అలాంటిది మనం ఇక్కడ కూర్చుని విషం చిమ్ముతున్నాం. ఇదే మన సంస్కారం. No comments enough. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.